ఈ ప్రపంచ చరిత్రలో దేవుడు లేడు అనేవారికి, దేవుడు ఉన్నాడు అనేవారికి చరిత్రలో ఎన్నో వాదోపవాదాలు జరుగుతూ వచ్చాయి. అందులో కొంతమంది తత్వవేత్తలు, ఫిలాసఫర్స్ మంచి రుజువులను ప్రపంచం ముందుకు తీసుకొని వచ్చారు దేవుడు ఉన్నాడు అనడానికి. కొద్ది నిమిషాలు ఆ వాదనలను మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను, అందరూ ఆలోచిద్దాం. ప్రపంచంలో కొంతమంది తత్వవేత్తలు చరిత్రలో దేవుడు అనేటువంటి సృష్టికర్త ఉన్నాడు అని నిరూపించడానికి కొన్ని ఆధారాలను ముందు పెట్టారు. అందులో ఒకటి విశ్వోద్భవ వాదన అంటారు దాన్ని, లేదా విశ్వ నిర్మాణ వాదన అంటారు దాన్ని తెలుగులో. అంటే మన కళ్ళ ముందు కనబడే ఈ విశ్వమంతా ఉంది అని అంటే దీన్ని జాగ్రత్తగా ఆలోచిస్తే అది నిర్మాణమేగా కాదా? నిర్మాణం. మన చుట్టూ ఎన్నో భవనాలు ఉన్నాయి, ఇక్కడే మన చుట్టూ ఎన్నో ఇండ్లు ఉన్నాయి మన కళ్ళ ముందే. వాటిని నిర్మాణాలని అందామా? నిర్మాణాలేగా. ఒక నిర్మాణాన్ని చూసినప్పుడు దానంతట అదే వచ్చింది అని అంటామా? అది ఎవరో కట్టారు అని సులభంగా గ్రహిస్తామా? ఎన్నో గృహప్రవేశాలకు మనం వెళ్తుంటాం. ఇల్లు బాగుంటే ఎవరు కట్టారండి అని అడగము. కట్టడాన్ని చూసినప్పుడు కట్టిన వాని గురించి ఆలోచించడం మనకున్నటువంటి సహజ గుణం. కట్టడం. మరి మన కళ్ళ ముందు కనబడే ప్రతిదీ కూడా ఎవరో కడితే, ఎవరో చేస్తే వచ్చినప్పుడు ఎవరూ చేయకుండా ఈ విశ్వం ఎలా వస్తుంది అనే ఒక వాదనను కళ్ళ ముందుకు తీసుకొని వచ్చారు చరిత్రలోని కొంతమంది పండితులు. ఆంగ్ల భాషలో దీనిని కాస్మలాజికల్ ఆర్గ్యుమెంట్ అని అంటారు, విశ్వ నిర్మాణ వాదన. మీరు చెప్పండి, కాసేపు బైబిల్ పక్కన పెడదాం, ఈ వాదనలో అర్థం ఉందా లేదా అని మీరు ఆలోచించండి. ఇదంతా నిర్మాణము కాదు అనంటే మన చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్నవి కూడా నిర్మాణాలు కాదని అనాలి ఇప్పుడు మనం.
మేము నిలుచున్న ఈ వేదికను కూడా ఎవరో కడితేనే అది వేదికగా మారింది. ఎవరూ కట్టకుండా, ఎవరూ నిర్మించకుండా ఈ వేదిక వేదికగా ఎలా మారింది? మేము మా పాదాలు ఇక్కడ మోపాము అని అంటే, మోపిన ఈ వేదికపై మేము ఉన్నాము అని అంటే ఆ వేదిక నిర్మాణము కాదా? ఆ వేదికను ఎవరు నిర్మించలేదా? మీరు కూర్చున్న కుర్చీలు, నేను నిలబడిన వేదిక చేయబడినవి కావా? కావు అని జ్ఞానమున్న ఎవరు అనరు. మన పాదాలు మోపిన ఈ వేదిక ఎవరో నిర్మిస్తే వచ్చినప్పుడు, ఇన్ని కోట్ల మంది పాదాలు మోపిన ఈ నేల ఎవరు నిర్మించకుండానే వచ్చిందా? మంచి వాదన ఇది. బైబిల్ కూడా ఏమంటుంది? జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఏం చేయాలి? ఆలోచించాలి. వేదిక గురించి నేను ఆలోచిస్తున్నాను, కుర్చీల గురించి ఆలోచించమని చెబుతున్నాను, ఇండ్ల గురించి ఆలోచించమని చెబుతున్నాను. ఎవరు ఎవరు ఎవరు? ఈ ప్రశ్న మనకు సహజమే. ఇల్లు బాగుంటే ఎవరు కట్టారు? వస్త్రాలు బాగుంటే ఎవరు కుట్టారు? వంట బాగుంటే ఎవరు వండారు? బొమ్మ బాగుంటే ఎవరు గీశారు? ఒక చిత్రకారుని పిలిచి ఒక అందమైన బొమ్మను గీయవయ్యా అనంటే దాదాపుగా ఖచ్చితంగా ఆ అందమైన ఆ బొమ్మలో ఒక పది చిత్రాలను గీయమంటే ఆ 10 చిత్రాలలో ఒకటి అందులో సముద్రం ఉంటుంది. సముద్రం వెనుక ఉదయించే సూర్యుడు, అస్తమించే సూర్యుడు ఖచ్చితంగా ఉంటాడు. దానిపైన ఆకాశం, కొన్ని పక్షులు, బీచ్, రంగులు. అందమైన చిత్రాన్ని గీయమంటే సముద్రం దగ్గరికి ఎందుకు వెళ్తున్నాడు? అందమైన చిత్రాన్ని గీయమంటే సూర్యుని దగ్గరికి ఎందుకు వెళ్తున్నాడు? అందమైన చిత్రాన్ని గీయమంటే ఆకాశం వైపు ఎందుకు చూస్తున్నాడు? <laughs> మనం కట్టే ఇల్లు అందంగా ఉందంటున్నాం, మనం వేసే వస్త్రాలు అందంగా ఉన్నాయంటున్నాం, మనము చేసే వస్తువులనే అందముగా చక్కగా ఉన్నాయని మనం అంటున్నప్పుడు వీటన్నిటికీ మించిన అందం ఈ విశ్వంలో ఉండగా ఈ విశ్వాన్ని ఎవరు చేసి ఉంటారని అడగకపోతే ఎలా అని ప్రశ్నిస్తోంది పండిత వర్గం.
దేన్ని ఆలోచించి? సృజింపబడిన వస్తువులను ఆలోచించి, ఆలోచించడం వలన పుట్టుకొచ్చిన ఒక అద్భుతమైన వాదన విశ్వ నిర్మాణ వాదన, కాస్మోలాజికల్ ఆర్గ్యుమెంట్. దీనితో పాటు మరొక వాదనను కూడా తీసుకొని వచ్చారు ముందుకి. దీని పేరు రూపకల్ప వాదన, టెలియలాజికల్ ఆర్గ్యుమెంట్. రూపకల్ప వాదన అంటే, ఉదాహరణకు మనం మీటింగ్ జరుపుకుంటున్నాం. ఈ మీటింగ్ ఇక్కడ జరగడానికి ఎన్నో వస్తువులు ఉపయోగించబడుతున్నాయి. ప్రతి వస్తువు అవసరమేనండోయ్. చెప్పండి, ఈ మీటింగ్ జరగడానికి ఈ వేదిక అవసరమా కాదా? అవసరమే. కుర్చీలు అవసరమా కాదా? అవసరమే. లైట్లు అవసరమా కాదా? అవసరమే. సౌండ్ సిస్టమ్ అవసరమా కాదా? అవసరమే. ఈ మైక్ అవసరమా కాదా? అవసరమే. ఆ కెమెరా, ఆ ల్యాప్టాప్, ఆ లైవ్, ఓవరాల్గా ఈ సభ జరగడానికి ఇన్ని వస్తువులు ఉపయోగించబడుతున్నాయి, ఉపయోగములో ఉన్నాయి. ఒక మాట చెప్పండి, నా చేతిలో ఉన్న మైక్కి అక్కడున్న సౌండ్ బాక్స్కి ఏమైనా కనెక్షన్ ఉందా? ఉందా లేదా? ఉంది. ఈ సభ కొరకు అదొక పని చేస్తోంది, ఈ సభ కొరకు ఇదొక పని చేస్తుంది, ఈ సభ కొరకు ఈ పోడియం ఒక పని చేస్తుంది, ఈ సభ కొరకు ఆ కెమెరా ఒక పని చేస్తుంది, ఈ సభ కొరకు ఈ వైర్లు కొన్ని పని ఒక్కొక్క పని చేస్తున్నాయి, ఈ సభ కొరకు ఆ లైట్లు ఒక పని చేస్తున్నాయి. విషయం ఏంటంటే ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క చోటు ఉంది, కానీ అన్ని వస్తువులు సమన్వయము కలిగి పనిచేస్తున్నాయి. దీన్ని ఏమంటాం? సమన్వయము. ఆంగ్ల భాషలో దీనిని హార్మనీ అని అంటారు. అక్కడెక్కడో లైట్లు ఉన్నాయి, అవి వేరే పనిలో ఉన్నాయి, వేరే ఉద్దేశముతో ఉన్నాయి. ఈ మైక్కు వేరే ఉద్దేశం ఉంది, ఉండొచ్చు. శబ్దము కొరకు ఇది, వెలుగు కొరకు అది. కానీ అది వెలుగిచ్చేది సభ కొరకే, ఇది సౌండ్ ఇచ్చేది సభ కొరకే, ఆ కుర్చీలున్నది సభ కొరకే, ఈ పోడియం ఉన్నది సభ కొరకే, ఈ వేదిక ఉన్నది సభ కొరకే. వీటన్నిటికీ ఒకే ఉద్దేశం ఉంది.
ఇది వస్తువుల మధ్య సమన్వయము. ఈ పదం గుర్తుపెట్టుకోండి. ఈ మైదానంలో ఏముంది? సమన్వయం ఉంది. నంబర్ 1. నంబర్ 2, ఏ వస్తువు ఎక్కడుండాలో అక్కడే ఉన్నాయా? ఎలా పడితే అలా ఉన్నాయా? లేదే. ఏ వస్తువు ఎక్కడుండాలో అక్కడే ఉన్నాయి, అందుకే సభ జరుగుతోంది. ఈ లైట్లన్నీ ఇక్కడ లేకుండా అక్కడెక్కడ ఉన్నాయనుకోండి, ఇంకా సభ ఎలా జరుగుతుంది? ఈ వేదిక ఇక్కడ లేకుండా అక్కడెక్కడ ఉందనుకోండి, కుర్చీలు ఇటున్నాయనుకోండి, మీరందరూ ఇటు చూస్తున్నారు, వేదిక ఏమో వెనక్కుంది. క్రమమా అక్రమమాది? క్రమము కానిదా క్రమమైనదా? అది క్రమము కానిది అలా ఉంటే, కానీ ఈరోజు ఈ సభ జరుగుతోందంటే ప్రతి వస్తువు ఏ రీతిగా ఏర్పాటు చేయబడింది? క్రమ పద్ధతిలో, ఆర్డర్. సభ విజయవంతం అవ్వాలంటే సభలో వస్తువుల మధ్య ఏముండాలి? ఆర్డర్, క్రమము. నంబర్ 1 సమన్వయము, నంబర్ 2 క్రమము, నంబర్ 3 ఒక్కసారి అలా వెనక్కి వెళ్ళి ఎవరైనా ఈ సభను ఫోటో తీస్తే ఒక అద్భుతమైనటువంటి ఒక మ్యాప్ కనపడుతుంది, పైనుంచి తీసినా కూడా. చూసారా, ఒక చక్కగా అక్కడ కుర్చీలన్నీ ఒక ఆర్డర్లో, ఇక్కడ కుర్చీలని ఒక ప్యాటర్న్, ఒక నమూనా. ఈ సభకు, ఈ మైదానానికి, ఏర్పాట్లకు ఒక రూపం ఉందా లేదా చెప్పండి. ఫస్ట్ రూపం ఉందా లేదా అని అడుగుతున్నా. ఉంది. డిజైన్. ఈ సభ పెట్టక ముందే ఇక్కడికి వచ్చి ప్లాన్ చేసుకొని ఉంటారు. వేదిక ఇక్కడ ఉండాలి, కెమెరాలన్నీ ఇక్కడ ఉండాలి, ల్యాప్టాప్లన్నీ అవతలు ఉండాలి, సౌండ్ సిస్టమ్ ఇక్కడ ఉండాలి, స్క్రీన్ అక్కడ ఉండాలి, ప్రొజెక్టర్ అక్కడ ఉండాలి, లైట్లు అక్కడ ఉండాలి. డిజైన్. డిజైన్ ఉందంటే డిజైనర్ ఉన్నాడా లేదా చెప్పండి. మనలో మాట. డిజైన్ ఉందంటే ఎవరున్నట్టు? డిజైనర్. ఇప్పుడు ఈ సభలో ఏమేమి ఉన్నాయి చెప్పండి. మూడు చెప్పాను. సమన్వయము హార్మనీ, క్రమము ఆర్డర్, రూపము డిజైన్. ఈ సమన్వయానికి, ఈ క్రమానికి, ఈ రూపానికి ఒకే ఒక ఉద్దేశం ఉంది, సభ అనే ఉద్దేశం. ఈ మూడిటికి ఏముంది? పర్పస్, ఉద్దేశం.
ఒక ఉద్దేశం ఉంది గనుకనే ఈ సమన్వయము, ఒక ఉద్దేశం ఉంది గనుకనే ఈ క్రమము, ఒక ఉద్దేశం ఉంది గనుకనే ఈ రూపము. ఎస్సా నోనా అది చెప్పండి ముందు. అవునా కాదా? మీరు అవును అంటే ఒక్కసారి విశ్వాన్ని చూడండి. విశ్వంలో ఎన్నో వస్తువులు, సూర్యుడున్నాడు, చంద్రుడున్నాడు, నక్షత్రాలున్నాయి, నేల ఉంది, గ్రహాలున్నాయి, ఉపగ్రహాలున్నాయి. జగదుత్పత్తి మొదలుకొని సృజింపబడిన వస్తువులు, సృష్టి. ఎక్కడో వద్దు, మన సౌర కుటుంబం గురించి ఆలోచిద్దాం. మీరు చెప్పండి, ఇక్కడున్న భూమి, ఈ భూమిపై మనము బ్రతకాలంటే, ఇక్కడ మనం బ్రతకాలంటే అక్కడ సూర్యుడు ఉండాలా లేదా? సూర్యుడు లేకున్నా బతికేయచ్చా మనము? నో. మరి అక్కడెందుకున్నాడు? ఇక్కడున్న నేలకు అక్కడున్న సూర్యునికి ఏమైనా సంబంధం ఉందా అని అడుగుతున్నాను. ఉంది, సమన్వయము. సూర్యుడుండాలి, చంద్రుడుండాలి, మనము బతకడానికి భూమి ఉండాలి. ఇంకా కరెక్ట్గా మాట్లాడితే ఈ సౌర కుటుంబంలో ఉండే ప్రతి గ్రహము కూడా ఒక ఉద్దేశంతోనే ఉంది. పక్కన అంగారకుడు లేకపోతే భూమికి ప్రమాదం. పక్కన ఆ తర్వాత గురుడు, గురుగ్రహం అంటాం కదా, ఆ గ్రహము లేకపోతే అసలు మనం భూమి మీద బతకలేం. అక్కడెక్కడో ఉంది గురుగ్రహం, అసలు ఆ గ్రహము లేకపోతే భూమి మీద ఈ దేవరపల్లిలో మీటింగ్లే జరగవు. <laughs> సమన్వయము. ఈ విశ్వంలో ఏముంది? సమన్వయం ఉంది. సమన్వయం ఒకటే ఉందా? క్రమము కూడా ఉందా? ఆర్డర్. క్రమం మాత్రమే ఉందా? ఈ విశ్వానికి రూపం కూడా ఉందా? ఉంది, డిజైన్. ఇప్పుడు చెప్పండి, హార్మోనీ ఉంది, సమన్వయము, ఆర్డర్ ఉంది, క్రమము, రూపముంది, డిజైన్, లేదా డిజైన్ ఉంది, రూపము. ఇవన్నీ ఉన్నాయంటే ఖచ్చితంగా వీటన్నిటి వెనుక ఎవరున్నట్టు? డిజైనర్. ఆయనే క్రియేటర్, సృష్టికర్త. ఒక ఉద్దేశముతో వీటన్నిటిని పెట్టాడు. ఒక ఉద్దేశం లేకుండా భూమి లేదు, ఒక ఉద్దేశం లేకుండా సూర్యుడు లేడు, ఒక ఉద్దేశం లేకుండా చంద్రుడు లేడు. ఈ జగత్తులోని, సృష్టిలోని ప్రతి వస్తువుకు ఒక ఉద్దేశం.
చరిత్రలోనికి వచ్చిన మరొక అద్భుతమైనటువంటి వాదన, దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి ఒక అద్భుతమైన ఆధారముగా పుట్టుకొచ్చిన వాదన ఇది. దేన్ని ఆలోచించుట చేత? జగదుత్పత్తి మొదలుకొని సృజింపబడిన వస్తువులను ఆలోచించుట వలన. రెండు వాదనలు మీ ముందు పెట్టాను. ఒకటి విశ్వోద్భవ వాదన, రెండు రూపకల్ప వాదన. దేనికి? దేవుడు ఉన్నాడు. ఈ వాదనలు మాత్రమే కాదు, ఆధారాలు. మూడు. దీనిని అస్తిత్వవాదన అని అంటారు తెలుగులో. ఫర్ ఎగ్జాంపుల్, ఈ సృష్టినంతటినీ ఎవరు చేశారు అని మనం మాట్లాడుకుంటున్నాం. ఆ చేసిన ఆయన దీని అంతటికంటే గొప్పోడై ఉండాలిగా, గొప్పోడై ఉండాలిగా. ఒక చిన్న మాట చెప్తాను. అప్పుడప్పుడు మన ఊహల్లో మనము కొంతమందిని ఊహించుకుంటుంటాం. ఒక పెద్ద ఆకారంతో ఉన్నటువంటి మనిషిని, ఒక మంచి శక్తులు కలిగినటువంటి మనిషిని మన ఊహల్లో అప్పుడప్పుడు కొందరు ఊహించుకుంటుంటాం. ఒక పెద్ద జంతువును ఊహించుకుంటుంటాం. ఒక పర్వతం అంత ఇది ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు కంటే ఇంకా పెద్ద ఆ బిల్డింగ్ ఉంది చూడండి, ఆ బిల్డింగ్ అంత జంతువును ఒకసారి ఊహించుకోండి. పోనీ పక్షిని ఊహించుకోండి. అలా మీరు ఊహించుకున్న తర్వాత కళ్ళు తెరిచి చూస్తే అసలు పక్షే లేదనుకోండి, పక్షి లేదనుకోండి, అసలు ప్రపంచంలో ఆ పక్షే లేదనుకోండి, చరిత్రలో ఆ పక్షే లేదనుకోండి. ఇప్పుడు మనం ఊహలో ఉన్నది వ్యర్థమేగా, మన ఊహలో ఉన్నది వ్యర్థమేగా. అప్పుడు ఆటోమేటిక్గా ఆ పక్షి కంటే ఈ బిల్డింగ్ ఎత్తైనదిగా కనబడుతుంది. ఇప్పుడు లేని దానికంటే ఉన్నది ఎప్పుడు గొప్పదే. ఇది ఈ మాట గుర్తుపెట్టుకుందాం. దేనికంటే ఏది గొప్పది? లేని దానికంటే ఉన్నది ఎప్పుడు గొప్పదే. నేను ఊహల్లో ఏమైనా ఊహించుకోవచ్చు, కానీ ఆ ఊహలో ఉన్నది నిజంగా లేకపోతే, ఆ ఊహలో ఉన్నది నిజంగా లేకపోతే, ఆ ఊహలో లేనిది నా ఊహలో ఉంటే ఆ లేని దానికంటే నా కళ్ళ ముందు ఉన్నదే ఎప్పుడు గొప్పదవుతుంది. ఈరోజు ఏ మానవుడైనా మనస్సాక్షి ఒకటి ఉంటుంది. ఆ మనస్సాక్షి చెబుతూ ఉంటుంది, ఎవరో ఉన్నారు, దీనంతటికంటే గొప్పవాడు ఎవరో ఉన్నారు, దీనంతటికంటే ఎవరో గొప్పవారు ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడని మన మనసు చెబుతూనే ఉంటుంది.
ఓ మాట చెప్తాను, దిక్కులేని వారికి తెలుగులో సామెత చెప్పండి, దేవుడే దిక్కు. ఒక్కొక్కసారి రోడ్డు మీద పాపము నిస్సహాయ స్థితిలో ఎవరో పడిపోయి ఉంటారు. మనమేదో చేతనంత సహాయం చేస్తాం, అయిపోతుంది. చివరికి ఒక కంక్లూజన్కి వచ్చేస్తాం, ముగింపుకి. ఇలాంటి వాళ్ళను చెప్పండి, ఇలాంటి వాళ్ళను ఎవరు ఆదుకోవాలి? మనం అనే మాట ఏంటి చెప్పండి? ఇలాంటి వాళ్ళను ఇంకా దేవుడే ఆదుకోవాలి అంటూ ఉంటాం. కరెక్ట్. ఇలాంటి వారిని దేవుడే మార్చాలి, ఇలాంటి వారిని దేవుడే కాపాడాలి. <laughs> అంటే మన మనసులో ఎక్కడో దేవుడు అనేటువంటి ఒక ఆయన ఉన్నాడని మన మనసు చెబుతోందిగా, అంతేనా? ఏదైనా జరగరాని జరిగింది అనుకుంటే అయ్యో దేవుడా, ఆ దేవుడు అనే పదం తన్నుకొని వస్తుంది చూడండి. మన వాళ్ళు ఎవరో హాస్పిటల్లో ఉన్నారు, మరణ పడకపై ఉన్నారు, అప్పుడు మనకు గుర్తొచ్చేది ఎవరు? దేవుడే. లోపల మనకు తెలియకుండా వైద్యుల కంటే గొప్పవాడు, అంతేనా? ప్రభుత్వం కంటే గొప్పవాడు, నాయకుల కంటే గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు. ఒక్కొక్కసారి అంటారు, ఒక ముఖ్యమంత్రి గారు అంటున్నారు ఒకసారి, రాష్ట్రంలో వర్షాలు పడకపోతే మీడియా వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి వర్షాలు పడట్లేదంటే ఏంటి పరిస్థితి అని అడిగితే ముఖ్యమంత్రి గారు సైలెంట్గా చెప్పాడు, చాలా చాలా సింపుల్గా, ఆ దేవుడు నీళ్ళు లేకపోతే నేనేం చేయాలన్నాడు సింపుల్గా. వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ముఖ్యమంత్రి అంటున్నాడు, ఆ దేవుడే నీళ్ళు ఇవ్వకపోతే నేనేం చేయాలంటున్నాడు. అర్థం ఏంటి? మీరు వెళ్ళి దేవుడిని అడగండి అని. <laughs> ప్రతి మనిషి భూమి మీద ఏదో ఒక సమయంలో అన్నిటికంటే అందరికంటే గొప్పవాడు దేవుడే అన్న భావాన్ని వ్యక్తపరుస్తూనే ఉంటాడు. రైట్? అంటే అందరి ఊహలలో, అందరి ఆలోచనలలో అందరికంటే అతీతుడు, అందరికంటే అత్యున్నతుడు దేవుడే అనే భావన లేదు, ఉంది. అంటే దేవుడే సంపూర్ణుడు, దేవుడే అన్నిటికంటే గొప్పవాడు. మన సమాజంలో కొన్ని మంచివి కనబడుతుంటాయి, మంచి అంటుంటాం మనం, సంపూర్ణత అని మాట్లాడుతుంటాం. దేన్నైనా ఒక గుణాన్ని మనం మాట్లాడుతున్నామంటే ఆ గుణం ఎక్కడి నుంచో పుట్టి వచ్చినట్టేగా, ఆ గుణానికి ఎక్కడో ఒక చోట చిరునామా ఉన్నట్టేగా, ఆ గుణానికి ఎక్కడో ఒక మూలం ఉన్నట్టేగా.
కొంతమంది అంటుంటారు చూడండి, ఇదిగో ఏ తప్పులు చేయకుండా బతకమంటే నేనేం దేవుణ్ణి కాదు అంటాం అప్పుడప్పుడు మనం. అంటే దీని అర్థం ఏంటి చెప్పండి? ఏ తప్పులు చేయకుండా బతకాలంటే నేనేం దేవుణ్ణి కాదు అంటే అర్థం ఏంటి? దేవుడు ఒక్కడే ఏ తప్పులు చేయకుండా ఉంటాడని ఒప్పుకోవట్లా? అంటే ఏ తప్పులు లేనివాడు, ఏ లోపము లేనివాడు, ఏ దోషము లేనివాడు దేవుడే అనే మన భావాలు చెబుతున్నాయి. వీటన్నిటికీ అతీతుడిగా సంపూర్ణుడిగా ఎవరో ఉన్నారని మన ఊహల్లో అందరికంటే అతీతుడు, మన ఊహల్లో అన్నిటికంటే అతీతుడు, అత్యున్నతుడు ఎవరో ఉన్నారు. ఆయనని మనం ఏమని పిలుచుకుంటున్నాం తెలుగులో? దేవుడు. ఆ దేవుడు ఉంటేనే ఇదంతా వచ్చింది. ఆ దేవుడు ఉంటేనే ఈ క్రమము, ఈ ఈ ఈ యొక్క హార్మోనీ, సమన్వయము, ఈ క్రమము, ఈ రూపము అని ఆయన ఉన్నవాడే అవుతాడు కానీ లేనివాడు కాడు అని వచ్చిన వాదన పేరే ఆంటలాజికల్ ఆర్గ్యుమెంట్. తెలుగులో అయితే అస్తిత్వవాదన లేదా తర్కవాదన. ఎంత అర్థవంతంగా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. ఇక చిట్ట చివరిగా ప్రతి మనిషికి మంచి ఏంటో తెలుసు, చెడేంటో తెలుసు, తప్పేంటో తెలుసు, ఒప్పేంటో తెలుసు, న్యాయం ఏంటో తెలుసు, అన్యాయం ఏంటో తెలుసు, ధర్మం ఏంటో తెలుసు, అధర్మం అంటే ఏంటో తెలుసు. మనందరికి ఆ జ్ఞానం ఉందా లేదా? మనందరికి నైతిక విలువలు ఉన్నాయా లేవా? నైతిక విలువలు మనకు సహజంగా ఉన్నాయి. దాని కొరకు మనము బడికెళ్ళే వారికే నైతిక విలువలు ఉంటాయనుకుంటే తప్పు. బడికెళ్ళనోళ్ళు కూడా నైతిక విలువలు ఉంటాయి. బస్సు హార్న్ కొడుతున్నాడు, ఎదురుగా మనిషి జరగట్లా. 10 సార్లు కొట్టినా జరగకపోతే ఆ లోపల ఉన్నోళ్ళు, ఆ డ్రైవర్ గారు కానీ ఏమంటారు? ఒరే నువ్వు మనిషివా పశువా అంటే నువ్వు మనిషి అయితే ఆ శబ్దానికి పక్క జరగొద్దు. ఈ మధ్య కాలంలో ఒక డ్రైవర్ గారిని ఒక యవనస్తుడు ఏం చేశాడు? వీడియోలో చూసాం కదా మనము. కాలుతో తన్ని చేత్తో కొడుతుంటే ఆ డ్రైవర్ గారు అంటున్నారు, నేను నీకు తండ్రి లాంటి కదయ్యా, నన్ను పట్టుకొని నువ్వు తంతున్నావు అని అడిగాడు. ఆ చుట్టూన్న వాళ్ళదే, ఆ వీడియో చూసిన వాళ్ళదే అంటున్నారు, తండ్రి లాంటి వాడిని తన్నాలని నీకు ఎలా అనిపించిందిరా అని. రైట్. ఇది చదువుకున్నోళ్ళు మాత్రమే అంటున్నారా, చదువు లేని వాళ్ళు కూడా అంటున్నారా చెప్పండి? చదువు లేనివారు కూడా. అదే మారల్ వాల్యూ అంటే, నైతిక విలువ అంటే అదే. ప్రతి మనిషికి సహజంగా నైతిక విలువలు. ఎవరో రోడ్డు మీద పడిపోయారు, వాళ్ళ పేరు తెలియదు, వారి ఊరు తెలియదు, వారి ముక్కు మొక్క మనకేమీ తెలియదు.
సైకిల్ మీద వెళుతూ పడిపోవడము, బైక్ మీద వెళుతూ పడిపోయిన వెంటనే మనకు తెలియకుండానే మనలో చలనం వస్తుంది, వెళ్ళి లేపాలని, నీళ్లు తాపాలని, ప్రమాదం మరింత తీవ్రమైతే అంబులెన్స్కి ఫోన్ చేయాలని. ఆ ప్రమాదానికి గురైనటువంటి ఆ వ్యక్తి ఎక్కడో ఒక చోట క్షేమంగా చేరేంతవరకు అక్కడి నుంచి మనం కదలడానికి మన కాళ్ళు ఒప్పుకోవు. దాన్ని ఏమంటారు? నైతిక విలువ. ఈ నైతిక విలువలు మనిషికి ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచో రాకపోతే మనిషికి ఎక్కడి నుంచి వస్తాయి? ఈ నైతిక విలువలన్నిటికీ ఎక్కడో ఒక మూలం ఉండాలి. అక్కడ నుంచి వస్తే తప్ప మనిషిలో ఈ మారల్ వాల్యూస్ ఉండవు అని ఈ యొక్క వాదనను తీసుకొని వచ్చారు. దాని పేరు మారల్ ఆర్గ్యుమెంట్. 4 ప్రధాన వాదనలు మీ ముందు పెట్టాను. విశ్వోద్భవ, కాస్మలాజికల్, రూపకల్ప, టెలియలాజికల్, తర్వాత అస్తిత్వ, ఆంటలాజికల్. ఉన్నాడు దేవుడు, లేడు కాదు. నంబర్ 4 నైతిక వాదన, మారల్ ఆర్గ్యుమెంట్. ఇవన్నీ నేను చెప్పేవి కాదు, సమాజాన్ని ఆలోచించి లోకములో ఉండే పండితులు తీసుకొని వచ్చారు. ఉంటేనే, దేవుడు ఉంటేనే. ఆలోచిస్తే సత్యం అర్థమవుతుంది, అది నీతికి దారితీస్తుంది. ఆలోచించకపోతే సత్యాన్ని అడ్డగించే ప్రమాదం ఉంది, అది దుర్నీతి అవుతుంది. ఎంత అద్భుతమైనటువంటి ఫిలాసఫీ మాట్లాడుతున్నాడు ఆయన ఈ పత్రికలో. ఒక్కసారి ఆలోచించండి, అసలైన ఫిలాసఫీ.